రెండు వేల ఇరవై నాలుగు తర్వాత Andhra Pradesh లో ఏ విధంగా అయితే కూటమి అధికారంలోకి వచ్చిందో, తెదేపా, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీని, సింగిల్ గా వచ్చిన పార్టీని ఓడించడం జరిగింది. అదొక గొప్ప విషయంగా మారిపోయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే రావడం జరిగింది. దానిపై రాష్ట్రం మొత్తంలో కూడా పదకొండు అనే ఫిగర్ ని బాగా వైరల్ గా షేర్ చేస్తున్నారు, ట్రాల్ చేస్తున్నారు. ఎక్కడ పదకొండు కనిపించినా చాలు ys Jagan Mohan Reddy గారు వైఎస్ఆర్సీపీ పార్టీనే గుర్తు చేసుకుంటూ దాన్ని ఆయనకి అంకితం చేసేయడం జరిగింది. అయితే ఇక్కడ నేను YSRCP party గురించి ఒక విశ్లేషణ చేస్తూ ముఖ్యంగా ఒంటిమిట్ట మరియు పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ అంశంపై ఒక ప్రత్యేక విశ్లేషణ రాజకీయంగా చేయాలని మీ సోదరుడు advocate sadiq Shaik భావించి ఏదైతే టైటిల్ గా YSRCP party ఇక వేస్ట్ పార్టీ, YSRCP party ఇక చరిత్రలో లేవలేదు, YSRCP party ఏదైతే నాయకులు ఉన్నారో మరియు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారో వారు కూడా వేరే పార్టీలో చేరిపోతారు జగన్మోహన్ రెడ్డి గారితో సహా అని నేను ఎందుకన్నానంటే, మీరు గమనిస్తే YSRCP party పదకొండు మంది ఎమ్మెల్యేలను, ఎంపీలను మరియు ఎమ్మెల్సీలను మిగిలిన వారందరినీ ప్రలోభాలకు గురి చేయడం, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థాయి నుంచి కూడా ఏ విధంగా అయితే ఆ కేసులు, ఒత్తిళ్లు, హింసించడం జరుగుతుందని చెప్పి సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు వరకు కేసులు ఫైల్ అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ముఖ్యంగా నేను ఈ YSRCP party గురించి, ఒంటిమిట్ట బై ఎలక్షన్ గురించి కేంద్రీకరించి మాట్లాడడానికి కారణం ఏమిటంటే, ఒంటిమిట్ట మరియు జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఏదైతే అక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ గారు, ఇలా చాలా మంది నాయకులు వారు చేసిన కామెంట్స్, వారు చేసిన ప్రెస్ మీట్స్, వారు ఏ విధంగా అయితే ఎన్నికల కంటే ముందే అంటే ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్ నగారా మోగిన తరువాత నామినేషన్లు వేసే సందర్భంలో మరియు ఏదైతే పోలింగ్ బూత్ స్టేషన్స్ ను మార్చడం జరిగిందో, నాలుగైదు కిలోమీటర్లు డిస్టెన్స్ ఒక ఊరి ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ని వేరే ఊరికి మార్చడం జరిగిందో, మరియు దాడులు చేయడం జరిగిందో, హత్యలు కూడా చేసే ప్రయత్నం చేయడం జరిగిందో, ఇవన్నీ కూడా మనం police complaints, police reportings, law and order, శాంతి భద్రతలు క్షీణించడం అంతా గమనించాం. అయితే ఈ ఎన్నికల నగారా, క్యాంపెయినింగ్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ రిజల్ట్స్ మాత్రం మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక ఖచ్చితంగా ఇక YSRCP party జన్మలో లేవదు, జన్మలో ప్రజా ఎలక్షన్స్ గెలవదు అన్న విధంగానే ఒక ఒక మాన్య, ఒక హైప్ అనేది మాత్రం సాల్యూట్ చేయాలి. ఏదైతే తెదేపా జనసేన బీజేపీ కూటమి ఉందో అది సృష్టించడంలో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. YSRCP party వేస్ట్ పార్టీ అంటున్నాను. దానికి కారణం ఏంటంటే చూడండి, వాళ్ళు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న YSRCP party అటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈసీఐని కానివ్వండి, సిబిఐని కానివ్వండి, ఈడీఐని కానివ్వండి మంచిగా చేసుకోలేకపోయారు. ఇటు అదే తెదేపా జనసేన బీజేపీ ఏదైతే నాయకులు ఉన్నారో, ప్రభుత్వం ఉందో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో, వారు ఏది చెప్తే ఎలా చెప్తే అలా చేస్తున్నారు. వారికి నచ్చిన విధంగా వైసీపీ పదకొండు మంది ఎమ్మెల్యేలు పూర్తి పార్టీ మారిపోతారనైనా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇంకెవరితో అయినా విలీనం చేసేస్తారనైనా ప్రచారం చేసేస్తున్నారు. నేను గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి కొంతమంది పరుష పదజాలతో మాట్లాడేవారు, అది ఎమ్మెల్యేలు, మంత్రులు లేదా బోరుగడ్డ అనిల్ కుమార్, శ్రీరెడ్డి గారు ఎవరైనా కానివ్వండి, వారందరి అంశంలో నేను ఖండించాను. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే చేస్తున్నారు, అది ఆ కిరాక్ ఆర్పీ కానివ్వండి లేదా సీమరాజా కానివ్వండి, వాళ్ళని కూడా ఖండిస్తున్నారు. నా విషయం మాత్రం మీరు చాలా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. నేను ఇటువంటి రాజకీయాలను, ఇటువంటి ఏదైతే చట్ట ఉల్లంఘనలకు మరియు మానసికంగా మరియు ఏదైతే వారి కుటుంబ పరంగా పిల్లలు, మహిళలు అందరినీ విమర్శించే రాజకీయాలకైతే నేను చాలా వ్యతిరేకం. ఇది మాత్రం మీరు గమనించండి. నా విశ్లేషణ అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా మీ అందరి ముందు ఏదైతే ఒంటిమిట్ట మరియు పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ కి సంబంధించి మాత్రమే మీ ముందు ఒక విశ్లేషణ చేస్తూ కావాలని ఏదైతే YSRCP party కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ అభిమానులు వారందరి మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఏ విధంగా అయితే సామాజిక మాధ్యమాల్లో ట్రాలింగ్స్ మరియు ఏదైతే టార్గెటెడ్ అనేవి జరుగుతున్నాయో వాటి గురించి ఒక విశ్లేషణ చేస్తున్నాను. మీరు గమనించవచ్చు, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత ఘోరంగా ఓడిపోయారు, అంత అనుభవం కలిగిన ముఖ్యమంత్రి, ఆయన పార్టీ మాత్రం మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో తెదేపా, జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకుని లేవచ్చు. కానీ ఇదే YSRCP party సింగిల్ గా పోరాడిన పార్టీ, ఆ పార్టీ మాత్రం పదకొండు మంది ఎమ్మెల్యేల నుంచి మళ్ళీ ఇంకొకసారి అధికారంలో రాలేదా? పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాల గురించి అయితే చెప్పనే వద్దు. ఆయన ఎప్పుడు ముస్లిం ద్వేషిగా మారతారు, ఎప్పుడు ముస్లిం మేరా భాయ్ హై అంటారు, ఇక చెప్పనే వద్దు. ఇక లోకేష్ గారు అయితే నా అన్నయ్య, నా తమ్ముడు అనే పవన్ కళ్యాణ్ గారు, జనసేన వాళ్ళ భజన, జనసేన వాళ్ళు మాత్రం మాకు అన్యాయం జరిగిపోతుంది, అసలు మాకు ఏ పనులు అవ్వడం లేదని చెప్పి నాగబాబు గారి ముందు వాళ్ళు వాళ్ళ గోడు వెళ్ళబోసుకున్న దాన్ని పట్టించుకునే నాదుడే ఉండడు. అయితే రాజకీయంగా చాలా పరిణామాలు, చాలా అంశాలపై విశ్లేషణలు అనేవి భవిష్యత్తులో మీ ముందు advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్తో పెడుతూ వస్తూ ఉంటారు. కాకపోతే ఏ విధంగా అయితే స్క్రిప్టెడ్ గా ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్ జరిగింది అని ఏదైతే విశ్లేషణలు వస్తున్నాయో మీరు గమనిస్తే ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు మాత్రం చెప్పారు, ఏంటండి అసలు ఏదైతే ఓట్లు జగన్మోహన్ రెడ్డికి ఆరు వందల ఎనభై తొమ్మిది ఏదో ఓట్లు ఆరు వందల పై చిలుకు ఏదైతే పులివెందులలో రావడం జరిగిందో ఆ ఓట్లు కూడా నాకు తెలిసి అర్థం కాక తెదేపా వాళ్ళు వేశారు, వారికి కృతజ్ఞతలు చెప్పాలి. అసలు బేసిక్ గా చూసుకుంటే అక్కడ ఏకగ్రీవం చేస్తున్నారు, ముప్పై ఏళ్ల నుంచి మేము ప్రజాస్వామ్యంగా ఎన్నికలు నడిపిస్తున్నాం అని చెప్పి తెదేపా వాళ్ళు చెప్పుకుంటే మరి ఖచ్చితంగా అలానే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నడవాల్సింది. ఏదైతే పోలింగ్ స్టేషన్లు మార్చేయడం, పోలీసుల ఒత్తిడి లేదా ఎలక్షన్ కమిషన్ వారికి ఏదైతే ఫిర్యాదులు చేశారో దాని మీద చర్యలు తీసుకోకపోవడం, ఇవన్నీ ఎందుకు జరిగింది? మీరు గమనిస్తే పదకొండు పదకొండు నామినేషన్లే ఫైల్ అయ్యాయంట. అటు అసెంబ్లీలో YSRCP party గెలిచిన స్ట్రెంగ్త్ కూడా పదకొండు. అంటే ఇది ఎంత ప్రిప్లాన్డ్ గా జరిగింది అనే అనుమానాలు వాళ్లే ప్రజల ముందు పెడుతున్నారు. సామాజిక మాధ్యమాల్లో కూడా ఏదైతే ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ ఉన్నాయో దాని గురించి వాళ్ళు చాలా వివరంగా మాట్లాడుకుంటున్నారు. చరిత్రలో ఎక్కడ కూడా ముప్పై ఏళ్ళు వాళ్ళు ఏకగ్రీవం చేసుకుంటే ప్రజాక్షేత్రంలో ఎన్నికలు నడిస్తే ఈ విధంగా ఉంటుందా? ఇన్ని గొడవలు, ఇన్ని తలలు పగలగొట్టుకోవడాలు, ఇన్ని దాడులు, ఇన్ని కేసులు, ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసే ఎక్కడం జరుగుతుందా అని చెప్పి వాళ్లే చెప్తున్నారు. నేను కూడా ఒక రాజకీయ విశ్లేషకుడిగా నా అభిప్రాయంలో అక్కడ ఎన్నికలు మాత్రం ఫేర్గా జర అక్కడ ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ కి ఎలక్షన్స్ అనేవి ఫేర్గా జరగలేదు అనేది నా అనుమానాలు కూడా నేను మీ ముందు పెడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు గమనిస్తున్నారు ఈవీఎం అంశంలో ఎంత నడుస్తుంది, అక్కడ బ్యాలెట్ తో ఓటింగ్ జరగడం అనేది విశేషం. ఇప్పుడు ఈవీఎం ని మనం ఎట్లా తప్పుపడుతున్నామో అక్కడ పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ లో బ్యాలెట్ ని తప్పుపట్టాలి అనే ఆలోచన లేకపోయినా పూర్తిగా ఈసీనే ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే పక్షపాతంగా వ్యవహరించి అటు కేంద్రంలో బీజేపీ ఉందని, ఇటు తెదేపా జనసేన బీజేపీ రాష్ట్రంలో అధికారంలో ఉందని వారికి ఏదైతే కంప్లైంట్స్ చేయడం జరిగిందో, ఫిర్యాదులు చేయడం జరిగిందో, రిగ్గింగ్ మరియు బూత్ క్యాప్చరింగ్ మరియు దొంగ ఓట్లు ఇవన్నీ వేస్తున్నా పట్టించుకోలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు ఏదైతే ఒంటిమిట్ట పులివెందుల నాయకులు కంప్లైంట్ చేయడం జరిగింది. అందుకోసమే నేనేమంటున్నా అంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా నైతికంగా పూర్తి హక్కు ఉంది. ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఘోర పరాజయం చెంది అంత పెద్ద రాజకీయ ఉద్దండుడు, ఆయన కంటే ప్రావీణ్యం కలిగిన వాడు, ఆయన కంటే ఏదైతే రాజకీయం తెలిసిన వారు లేరు అని చెప్పి మనం మాట్లాడుకుంటామో, అంతే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సింగిల్ పార్టీతో తక్కువ సమయంలో ఆయన సీఎం అయ్యి మళ్ళీ ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితమైన భవిష్యత్తులో ఏం జరుగుతుంది ఏం జరగదని మీరు నేను చెప్పలేము. నేను మీరు మాత్రం ఏదైతే నేను ఎలాగైతే ఫ్యాన్స్కి చెప్తానో సినిమాలకు సంబంధించి కొట్టుకొని చావకండి అయ్యా, వాళ్ళు వాళ్ళు బాగుంటారు, మనం ఎందుకు మనం పెళ్ళాం పిల్లలు కుటుంబం పనులు వదిలేసి ఈ విధంగా వారి వెనకాల పడ్డాం అని చెప్తాను. అలాగే రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా మనం అభివృద్ధి, సంక్షేమం, ప్రజల పరిస్థితులు, రాష్ట్రం అభివృద్ధిలో ఎలా ముందు పరుగులు పెడుతుందనే అంశాల దృష్టి కేంద్రీకరించి ఇతర అంశాలపై మనం చాలా తక్కువగా ఇంట్రెస్ట్ పెట్టాలి. ఎందుకంటే ఆ పార్టీలకు సంబంధించి వాళ్ళ సోషల్ మీడియాలు, ఆ పార్టీలకు సంబంధించి వాళ్ళ నెట్వర్క్ అన్నీ అనేవి ఉంటాయి. కావున ఏదైతే ఒంటిమిట్ట జెడ్పీటీసీ బై ఎలక్షన్ సంబంధించి వైఎస్ఆర్సీపీని ట్రాలింగ్ చేయడం జరుగుతుందో నాకు తెలిసి ఆ విధంగా ఆ పార్టీ అయితే పూర్తిగా చచ్చిపోయింది. ఇక ప్రజా ఎలక్షన్స్ గెలవదు. ఇక ఏది అంటే ఆడింది ఆట పాడింది పాట, తెదేపా జనసేన బీజేపీ కూటమి అంటే నేను మాత్రం నా విశ్లేషణలో హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అని ఖచ్చితంగా ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో మళ్ళీ రావడం జరిగింది ఘోర పరాజయం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో, అలానే ys Jagan Mohan Reddy YSRCP party లేదా ఇతర ఏ పార్టీకైనా అధికారం దక్కించుకునే అవకాశం మరియు పార్టీని పుంజుకునే అది అవకాశం ఉంటుందని చెప్తున్నాను. మీరు ఏదైతే అచ్చెన్నాయుడు గారు నేటి ఏదైతే రైతు మన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారో అచ్చెన్నాయుడు గారు పార్టీ లేదు బొక్క లేదని చెప్పిన తర్వాత కూడా వాడు ఏ విధంగా అధికారంలో వచ్చారు, ఈవీఎం ట్యాంపరింగ్ ఇంకేదైనా అని నేను చెప్పను. కానీ మీరు గతాన్ని ఒకసారి చూసుకుంటే తెదేపా పార్టీకి ఉన్న పరిస్థితి మరీ ఘోరంగా ఉండే ఇప్పుడు వైఎస్ఆర్సీపీని మాట్లాడుకుంటున్న విధంగా. కాకపోతే వై తెదేపా జనసేన బీజేపీ కూటమి ఏదైతే సోషల్ మీడియా ఉందో దాన్ని చాలా గట్టిగా ఫైట్ చేస్తుంది. కాకపోతే YSRCP party ఇంకా పుంజుకోవాల్సిన అవసరం ఉంది. చూడాలి మరి ఏ విధంగా పరిస్థితులు ఉంటాయో. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. చిట్ట చివర ఇంకో మాట, నా విశ్లేషణ ఏదైతే ఉందో రాజకీయాలు, కులమతాలు, పార్టీలకు అతీతంగా మీ ముందు బాధ్యత కలిగిన పౌరుడిగా Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అన్న సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఇరవై సంవత్సరాలకు పైబడి నాకు ఉన్న సామాజిక ప్రజా జీవితంలో చేస్తున్న సేవలను నిస్వార్థంగా కులమతాలకు రాజకీయాలకు అతీతంగా మీ ముందు పెట్టడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు. Thank you one and all.